ఎవడంత ఏడ్చి చచ్చినా కశ్మీర్ మనదే, పీఓకే కూడా మనదే. కేంద్రం అందుకు సంబంధించిన ఒక దీర్ఘకాలిక లక్ష్యాన్ని రానున్న ఐదు సంవత్సరాల్లో చేరుతుంది అనేది నాకు అర్థమవుతున్న విషయం, రాసి పెట్టుకోండి. ఇందులో భాగంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తివేత మొదటి అడుగైతే అక్కడి నుండి ఎన్నో ఎన్నో సున్నితమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతోంది భారత్. ప్రధానంగా కశ్మీర్ యువతకు, అక్కడి చిన్నారులకు, పిల్లలకు ఉపాధి, విద్య వైపు బాటలు పరుస్తూ బుర్ర చెడి వేర్పాటువాదులుగా, ఉగ్రవాదులుగా మారిపోయిన వారిని మట్టుబెడుతూ మన వార్తా ఛానల్స్ ప్రసారానికి పూనుకొని ఎన్నో ఎన్నో విషయాలను, విజయాలను కేంద్రం తన ఖాతాలో వేసుకుని ఉంది. అయితే ఎంతసేపు నాకేంటి అనుకునే బ్యాచ్కు ఇది అర్థం కాని విషయం అండ్ ఇదంత వాల్యూ లేని విషయం. కానీ ఇది దేశ భద్రతకు సంబంధించిన అతి ముఖ్యమైన విషయం. ఇక తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకుంది హోంశాఖ. భారత్కు వ్యతిరేకంగా ఉగ్రవాద కార్యకలాపాలతో ప్రమేయం ఉన్నటువంటి సంస్థలపై చర్యలు తీసుకుంది. జమ్మూ కాశ్మీర్కు చెందినటువంటి తెహ్రిక్ ఏ హురియత్ను కేంద్ర ప్రభుత్వం నిషేధించింది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దీనికి సంబంధించిన పలు వివరాల్ని వెల్లడించారు. హురియత్ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతోంది. కశ్మీర్ను భారత్ నుంచి విడదీసి రాష్ట్రంలో ఇస్లాం పాలనను నెలకొల్పాలని చూస్తోంది. భారత్పై దుష్ప్రచారం చేస్తూ ఉగ్రవాద కార్యకలాపాలను పెంచేందుకు ఈ తెహ్రిక్ ఏ హురియత్ ఏర్పడింది. అందుకే చట్టవిరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టం ఉపా పంతొమ్మిది వందల అరవై ఏడు సెక్షన్ మూడు క్లాజ్ ఒకటి ప్రకారం ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. అలాగే హోంశాఖ కూడా దీనికి సంబంధించినటువంటి ఇదే రకమైన ప్రకటన జారీ చేసింది. కాగా జమ్మూ కాశ్మీర్ వేర్పాటువాద నేత సయ్యద్ అలీ షా గిలానీ రెండు వేల నాలుగులో ఈ తెహ్రిక్ ఏ హురియత్ను స్థాపించాడు. గిలానీ తర్వాత అనంతరం తెహ్రిక్ ఏ హురియత్ చైర్మన్గా మహమ్మద్ అష్రాఫ్ సెహ్రాయ్ పనిచేశాడు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అతడు మరణించాడు. ప్రస్తుతం ఈ ఉగ్ర సంస్థకు మసరత్ అలాం భట్ సారథ్యం వహిస్తూ ఉన్నాడు. భారత్ వ్యతిరేక, పాక్ అనుకూల విష ప్రచారంలో దిట్టగా భట్కు పేరుంది. హురియత్ కాన్ఫరెన్స్ అనేది జమ్మూ కాశ్మీర్లోని ఇరవై ఆరు సంస్థల సమూహం. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏర్పడింది. హురియత్ కాన్ఫరెన్స్లో పాకిస్తాన్ అనుకూల వేర్పాటువాద సంస్థలు ఉన్నాయి. వీటిలో జమాత్ ఏ ఇస్లామీ, జేకేఎల్ఎఫ్, దుఖ్తరన్ ఏ మిల్లత్ మొదలైన పేర్లున్నాయి. కాగా రెండు వేల ఐదులో హురియత్ కాన్ఫరెన్స్ రెండు వర్గాలుగా విడిపోయింది. మొత్తంగా అది సంగతి సంక్షిప్తంగా చెప్పాలంటే. అందుకే ఉగ్రవాదాన్ని ఏ రూపంలో ఉన్నా, ఎక్కడున్నా, ఎంత మాత్రమూ సహించరాదన్న విధానాన్ని భారత్ అనుసరిస్తోందని, వ్యక్తులు కానీ సంస్థలు కానీ భారత్ వ్యతిరేక ప్రచారానికి పాల్పడినట్లు గుర్తిస్తే వాటిని బలంగా తిప్పికొడతామని అమిత్ షా ఈ సందర్భంగా స్పష్టం చేశారు. కాగా ఇదే కోవలో ముస్లిం లీగ్ జమ్మూ కాశ్మీర్ మస్రత్ అలాం వర్గం ఎంఎల్జేకే ఎంఏపై కూడా కేంద్ర హోంశాఖ డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున నిషేధం విధించింది. సో ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరిని నొక్కాలో భారత్కు బాగా తెలుసు అనేది ఇక్కడ సుస్పష్టం.